Hi friends, welcome to Bharathi Wonders. ఈరోజు జున్ను ఎలా తయారు చేయాలో చెప్తున్నానండి. నేను గ్లాసుడు జున్ను పాలు తీసుకున్నానండి. ఇది ఫస్ట్ రోజు తీసిన జున్ను పాలు అయి ఉండాలండి. అలా అయితేనే గట్టిగా వస్తుంది జున్ను. గ్లాసుడు జున్ను పాలకి నేను ఒక 200 గ్రాములు బెల్లం తీసుకున్నాను. ఇలా మెత్తగా గ్రైండ్ చేశానండి, మిక్సీ పట్టుకున్నాను. గ్లాసుడు జున్ను పాలకి నేను ఏ జున్ను పాలు ఏ గ్లాస్తో అయితే తీసుకున్నానో ఆ గ్లాస్తో గ్లాసు ప్యాకెట్ పాలు ఇంకొంచెం పోస్తానండి. చూపిస్తాను ఎన్ని పోస్తాను అనేది. కొద్దిగా మిరియాల పొడి, కొంచెం యాలకుల పొడి వేసుకుందామండి. బెల్లంలో జున్ను పాలు పోద్దామండి. జున్ను పాలు పోసి కలుపుదాం ఒకసారి. అలాగే మామూలు పాలు కూడా పోద్దామండి, ప్యాకెట్ పాలు. బెల్లం కరిగే వరకు ఇలా కలుపుకోవాలండి. కలిపేసాను, మొత్తం కరిగిపోయింది. ఇంకా దీన్ని ఇడ్లీ పాత్రలో పెడదామండి. కొంచెం వాటర్ పోసి ఆవిరికి ఉడకబెడదాం. ఒక అర్ధగంట మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడకనిద్దామండి.
జున్ను కంప్లీట్ అయిపోయిన తర్వాత కొంచెం చల్లారిన తర్వాత నేను వీడియో తీద్దామని పక్కన పెట్టానండి. అయితే అమ్మ ఆ జున్ను చూసి ఆపుకోలేక కొంచెం తినేసింది. అదిగో కొంచెం తీసినట్టుంది కదండి, అందుకే అలా ఉంది. కానీ టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుందండి. మీరు కూడా ట్రై చేయండి. అలాగే నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే నా వీడియోస్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching అండి.